Welcome to Star nine News.
Karimnagar జిల్లా హుజూరాబాద్ డివిజన్ పరిధిలో గత కొంతకాలంగా సెల్ ఫోన్ పోగొట్టుకుని పోలీసులకు ఫిర్యాదు చేసిన అనంతరం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సుమారు యాభై ఫోన్లు కట్టుబె కనిపెట్టి బుధవారం హుజూరాబాద్ ఏసీపీ కార్యాలయంలో ఫోన్లు తిరిగి బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా హుజూరాబాద్ ఏసీపీ శ్రీనివాస్ జీ మాట్లాడుతూ సెల్ ఫోన్ పోయిన వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసిన చేయకుంటే దొంగిలించిన ఫోన్లతో అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే ఆస్కారం ఉంటుందన్నారు. సెల్ ఫోన్లో ముఖ్యమైన డేటాను చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలన్నారు. అనంతరం బాధితులు మాట్లాడుతూ ఇంత పెద్ద మొత్తంలో పోగొట్టుకున్న సెల్ ఫోన్లు కనిపెట్టి అందించడం అభినందనీయమన్నారు. పోలీసులు తమకు ఫోన్లు తిరిగి ఇప్పించినందుకు సంతోషంగా ఉందన్నారు. సెల్ ఫోన్ బాధితులంతా పోలీసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ సీఐలు తిరుమల గౌడ్, పులి వెంకటగౌడ్, జమ్మికుంట సీఐలు వరగంటి రవి, కిషోర్, ఎస్ఐలు తోట తిరుపతి, ఎన్ రాజ్ కుమార్లతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
మన హుజురాబాద్ డివిజన్ ఆరు పోలీస్ స్టేషన్స్ పరిధి లోపల సిఈఐఆర్ అంటే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ దాంట్లో లాగిన్ అయ్యి ఆ, వివిధ ఏరియాస్ లోపల పోగొట్టుకున్నా కానీ దొంగిలింపబడినటువంటి ఫోన్స్ రికవరీ చేసి ఆ, వారి వారి యొక్క ఓనర్స్కు వాటిని అప్పగించడం జరిగింది. సో దీన్ని ఈ పోర్టల్ను మరింత సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు మన డివిజన్ లోపల ఒక forty to forty five mobiles recover చేసి ఇప్పుడు వాళ్ళకి అప్పగించడం జరిగింది. సో ఇది సిపి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్, తర్వాత వారి ఇనిషియేషన్ వల్ల ఇవన్నీ కూడా వాళ్ళు పొందగలిగినారు. సో దీన్ని మొబైల్ పోయిన వెంటనే వీళ్ళు ఖచ్చితంగా దాంట్లో లాగిన్ చేసుకున్నట్టయితే రేపు ప్రొద్దున ఏమైనా యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేసే పర్సన్ చేతిలో పడితే వాళ్ళు వీళ్ళ సిమ్ కార్డుతో వాళ్ళు వేరే కార్యక్రమాలు చేసే అవకాశం ఉన్నది. కాబట్టి అట్లా చేయకుండా దీన్ని సద్వినియోగం చేసుకున్నట్టయితే వాళ్ళ మొబైల్ హార్డ్ అండ్ మనీ పెట్టి కొన్నటువంటి మొబైల్ వాపసు వస్తుంది. ఇంకా వేరే ఇతర అయినటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉంటాయి. సో దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. వీటిని ము- ముఖ్యంగా మొబైల్స్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ఆఫ్ ఈ దీన్ని దీంట్లో భాగంలో భాగంగా రికవరీ చేసినటువంటి మా ఆఫీసర్స్ అందరికీ కూడా నా యొక్క అభినందనలు. సో ఇప్పుడు ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ వరకు మన దగ్గర రికవర్ అయినాయి. ఇప్పుడు మిగతావి కూడా కొన్ని కేశవపట్నంలో విషయం వచ్చినాయి, అవన్నీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. సో ఫార్ ఇప్పుడు ఫార్టీ ఫైవ్ వరకు రికవర్ అయింది.